పది మంది పిల్లల్ని ఒక తల్లి పెంచగలిగింది. ఆ తల్లి వృద్ధాప్యానికి వచ్చిన తర్వాత పది మంది పిల్లలు ఒక తల్లిని చూడలేకపోతారు. వంతులు వారి మొదటి నెల ఆడి దగ్గర, రెండో నెల ఈడి దగ్గర, మూడో నెల ఈడి దగ్గర, నాలుగో నెల ఈడి దగ్గర. ఆ ముసలి ప్రాణం ముద్దన్నం, ఆ ముద్దన్నం పెట్టడానికి కొడుకులు వంతులు వేసుకుంటా ఉంటారు. సరే, తిట్టుకుంటా గుసగుసలాడుతా ఆ ముసలోడిని చూసుకుంటారు, చచ్చిపోతారు. చచ్చిపోయిన తర్వాత ఏం చేస్తారో తెలుసా? అమ్మా నాన్నలు బ్రతికున్న దినాల్లో వాళ్ళకు ఒక మంచి బట్ట, వాళ్ళు కడుపు నిండా ఒక ముద్ద అన్నం పెట్టల. వాళ్ళు చనిపోయిన తర్వాత ఊరోళ్ళందరికీ గ్రాండ్గా భోజనం పెడతాడు. తల్లిదండ్రులు బ్రతికున్న దినాల్లో తల్లిదండ్రుల విలువ తెలీదు. వాళ్ళు చనిపోయిన తర్వాత శోక శోకాలు శోక శోకాలు తీసి ఏడుస్తూ ఉంటారు.
పడి పడి చదివితే ఏంటి వచ్చేది అనుకునేవాళ్ళు ఈ వీడియోని జాగ్రత్తగా చూడండి. ఈ అమ్మాయి వయసు చిన్నదే, కానీ తనకన్నా వయసులో పెద్దవారు, చదువుకున్నవారైనా అందరూ ఆమెని ఎలా గౌరవిస్తున్నారో చూడండి. గొప్ప చదువుతో ఉన్నత పదవి, అదే పవర్ ఆఫ్ ఎడ్యుకేషన్. డబ్బున్నోడు డబ్బుతో ఏదైనా సాధించగలడు, కానీ ఇలాంటి గౌరవం చదువు మాత్రమే ఇవ్వగలదు. సో ప్రేమ, దోమ, ఫ్రెండ్స్ అని తిరుగుతూ జీవితాన్ని పాడు చేసుకోకుండా బాగా చదువుకోండి, మంచి స్థాయి హోదా సాధించుకోండి.